త్రిప్స్ అనేది మనం కంట్రోల్ చేయాలంటే 100% మనం తేమని ఎంత బాగా అయితే మెయింటైన్ చేయగలుగుతాము, తువ్వరలాగా తువ్వర ఎక్కువ బాగా వచ్చే విధంగా కనుక స్ప్రే చేసే టైంలో, సో ఇప్పుడు ఎంతైతే సన్ రైజ్ సన్సెట్ అవుతుందో, సో ఆ టైంలో, సో సూర్యుడు అస్తమించేటప్పుడు మనకి ఫ్లవరింగ్ అనేది డ్రాప్ అవుతూ ఉంది. తోట అనేది బాగా కూల్గా మెయింటైన్ చేయండి 100%. సో చాలామంది మీరు అడుగుతూ ఉంటారు, సో ఫ్లవర్ అంటే మేలు ఫీమేలు ఎట్లా తెలుస్తుంది అన్న అని చెప్పి చాలామంది అడుగుతున్నారు. చిన్న క్లారిటీ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఈ ఫ్లవర్ మనం జీనస్ ప్రో నక్షత్ర ప్లస్ కొట్టామండి. దాని తర్వాత జోల్టు అబాసిని కొట్టాం. జీనస్ ప్రో నక్షత్ర ప్లస్ కొట్టిన తర్వాత జోల్టు అబాసిని కొట్టాము. దాని తర్వాత మనకి ఇప్పుడు కీఫిన్ షిన్వా ఏస్ ఉంది. సో 2 రోజుల క్రితం. సో మనకైతే ప్రస్తుతానికి ఎక్కడా కూడా ఇగురులో కాలిపోవడం కానీ అలా అయితే కనుక ఎక్కడా కూడా కనిపించట్లేదు. ప్రస్తుతానికైతే కంట్రోల్లోనే ఉంది. సో ఎవరైతే రెగ్యులర్గా ఇలా స్ప్రే చేసుకుంటూ ఉంటారో వాళ్ళ తోటలు కూడా ఇలానే క్వాలిటీగా ఉండే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. సో మీరు తోటంతా కూడా చూడొచ్చు అండి. సో తోటంతా కూడా చూడొచ్చు. స్టార్టింగ్ అనమాట ఇది. సో స్టార్టింగ్ ఇది. సో సరే, బ్లాక్ త్రిప్స్ ఉన్నాయా లేవా అనేది చూద్దామండి. సో బ్లాక్ త్రిప్స్ అయితే రెడ్గా ఉన్నాయండి, ఎరుపుగా ఉన్నాయి చూడండి, గమనించండి. బ్లాక్ ఉన్నాయి, ఎరుపుగా ఉన్నాయి. సో కీఫెను షిన్వా కొట్టాము. కొట్టినా కానీ మనకి ఇవి అయితే కనుక కనిపించడం అయితే జరుగుతుంది పూతలో. సో అప్పుడు ఏమవుతుందంటే మనకి ఆకు వెనకమాల ఈ రకంగా రావడం జరుగుతూ ఉంటుంది. సో గోకేసినట్టు కనిపిస్తూ ఉంటుంది. మరీ ఉద్ధృతంగా ఉంటే ఏమవుతుందంటే ఇది మొత్తం కూడా ఇట్లా రావడం అయితే జరుగుతుంది. సో ప్రస్తుతానికైతే నా చేలో అయితే అంత హెవీగా అయితే ఏం లేదు, కానీ ఇలా అయిపోతే ఏంటంటే మీకు ఫ్లవర్ డ్రాప్ అయ్యే అవకాశం ఉంటుంది. ఎప్పుడైతే మనకి ఫోన్ మీద కొట్టి రాలుతున్నాయి ఎక్కువగా అనుకున్నప్పుడు, కంట్రోల్ అవ్వట్లేదు అనుకున్నప్పుడు, సో ఇప్పుడు నేనైతే కనుక 2 స్ప్రేలు అయితే చెప్పడం జరుగుతుంది. సో తక్కువ ప్రైస్లో కొంచెం కంట్రోల్ అయ్యే విధంగా, క్వాలిటీ విధంగా. సో తోట అయితే ఇదండి ఓవరాల్గా అయితే. సో మనం ఇలా ఉన్నప్పుడు తోటని మనం జాగ్రత్త చేసుకోకపోతే తోట మొత్తం కూడా కొలాప్స్ అవుతుంది. సో అదైతే కనుక ప్రతి రైతు కూడా గమనించుకోవాలి. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. స్టార్టింగ్ అండి ఇది, స్టార్టింగ్ మొక్కలే ఇవి. నేను కొంచెం లోపలికి వెళ్ళాను.
సో ఇప్పుడు ఆ పూతలో ఉన్నవి ఎలా కంట్రోల్ చేసుకోవాలి, ఇదిగోండి ఇక్కడ కూడా గమనించుకోండి. సో కీఫెను షిన్వా కొట్టినా కానీ మనకి వీటిల్లో కనిపించడం అయితే జరుగుతుంది. సో హెవీగా కానీ ఉన్నాయి చూడండి, దీంట్లో ఈ ఫ్లవర్లో చూడండి చాలా ఉన్నాయి. సో వీటిని కంట్రోల్ చేయడానికి ఇప్పుడు నేను ఒక మందు అయితే చెప్పడం అయితే జరుగుతుంది. చూడండి ఎన్ని ఉన్నాయో, కదులుతున్నాయి చూడండి అన్నీ కూడా. హాయ్ అండి, నమస్తే, నేను కమల్ని. ఈరోజు తారీఖు వచ్చేసరికి సాటర్డే, సో డిసెంబరు 14వ తారీఖు. సో ఒకసారి గమనించుకోవచ్చు, డిసెంబర్ 14వ తారీఖు. టైం వచ్చేసరికి 4:12 అయితే అవడం అయితే జరిగింది. సో ఫోన్లో కనిపిస్తుంది అనుకుంటా. సో డిసెంబర్ 14వ తారీఖు ఈరోజు. సో ఇప్పటి వరకు కూడా మా ఏరియా అంటే నందిగామ ఏరియా కానీ ఇక్కడ మదర్ బోర్డర్కి నందిగామ ఏరియాలో ఉండే మా పొలం అనమాట. సో యాక్చువల్గా అటు వెళ్ళినా 18 కిలోమీటర్లు, ఇటు నందిగామ వెళ్ళినా ఒక 18 కిలోమీటర్ల దగ్గరలో అయితే ఉండడం అయితే జరిగింది. సో ఈ ఏరియా ఇప్పటి వరకు కూడా అంత ఉధృతంగా ఏది ఎనీ పెస్ట్ సో ఏదన్నా కానీ అంత అటాక్ అయితే కనుక, అంటే కొంతమందికి బొబ్బరు తగిలిన వాళ్ళు ఉన్నారు కానీ సో ఈ నల్లి కానీ త్రిప్స్ కానీ చాలా తక్కువ అని చెప్పుకోవచ్చు. సో దాంతోపాటు ఇప్పుడు సో ఈ 4-5 రోజుల నుంచి ఎప్పుడైతే తుఫాను గాలి తగిలిందో అప్పటి నుంచి ఈ పూతలో అనేది బ్లాక్ త్రిప్స్ అంటే రెండు రకాలుగా మనకి కనిపించడం అయితే జరుగుతుంది. కొంతమంది అయితే తెలుపు రంగులో ఉన్న త్రిప్స్ కాయల మీద పాకడం అయితే జరుగుతుంది. కొన్ని లైట్ రెడ్ కలర్లో అయితే కనుక ఉండడం అయితే జరిగింది. సో ఇంకొకటి వచ్చేసరికి నలుపు రంగు ఉన్నాయి. సో ఇవన్నీ కూడా పూతల్లోనే ఉండడం జరుగుతుంది. ఈ మూడు రకాల పెస్టు డిఫరెంట్ ఏరియాలో అంటే మనకి adhoni, kurnool ఈ ఏరియాలో వెళ్తే అసలు ఉధృతంగా ఉంది. సో ఎక్కడా కూడా కంట్రోల్ అవ్వలేని పరిస్థితిలో అయితే కనుక తారస్థాయిలో చేరిందంటారు కదా, సో ఆ స్థాయిలోకి వెళ్ళి ఆకులు మొత్తం కూడా డ్యామేజ్ చేస్తూ ఉంది. సో ఇక్కడ మా ఏరియాకి వచ్చేసరికి ఇప్పుడే అటాక్ అయితే కనుక స్టార్ట్ చేయడం అయితే జరిగింది. అది క్లియర్గా క్లిష్ట పరిస్థితుల్లోకి అయితే కనుక మళ్ళీ కూడా వారం నుంచి 10 రోజుల్లో ఖచ్చితంగా కూడా వెళ్ళే అవకాశం ఉంటుంది. ఎవరైతే సరైన పెస్టు గనక ఈ త్రిప్స్ని ఏదో ఒకటి కొడుతున్నాను, ఒక పద్ధతి ప్రకారం కాకుండా ఏదో ఒక రకంగా కొడుతున్నాను, కంట్రోల్ అవ్వదు అనుకున్న వాళ్ళకి ఖచ్చితంగా కూడా కంట్రోల్ అవ్వదు. సో ఎందుకంటే అంత స్థాయిలో ఇది మనం ఏది కొట్టినా 60-70% అంటే చాలా రిజల్ట్ ఉన్నాయి అనే వాటిని కొడితే మాత్రమే మనకి 70%, 60%, 50% మాత్రమే కంట్రోల్ అవుతుంది. అలాంటి పెస్ట్ని మనం కంట్రోల్ చేయడానికి రెండు స్ప్రేలు అయితే కనుక, అంటే బెట్ట మీద ఉన్నప్పుడు ఒక స్ప్రే, ట్యామ్ మీద ఉన్నప్పుడు ఒక స్ప్రే అయితే కనుక చెప్పడం అయితే జరుగుతుంది. ఈ రెండు స్ప్రేలు గమనిస్తే ఫస్ట్ స్ప్రే వచ్చేసరికి బెట్ట మీద ఉంది అనుకుంటే రోగార్. సో రోగార్ అనేది ఒక 400 ml తీసుకొని దాంట్లో జంప్ అనేది ఒక 50 గ్రాములు, అంటే పిప్రోనిల్ 18%లో ఉన్నది, 80%లో ఉన్నది. ఈ పిప్రోనిల్ జంప్ అనేది 50 గ్రాములు ఒక ఎకరానికి రోగార్ 400 నుంచి 500 గ్రామ్ ఎంఎల్ వరకు కూడా, అంటే రోగార్ 400 ఎంఎల్ నుంచి 500 ఎంఎల్ తీసుకొని దాంట్లో జంప్ ఒక 50 గ్రాములు వేసినా కానీ మీకు మంచి రిజల్ట్ కనిపిస్తుంది. ఎవరైతే త్రిప్స్ అటాక్ ఉంది, పూతల్లో నల్లి ప్రభావం ఎక్కువగా ఉంది అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా కూడా the better option ఏదన్నా ఉంది తక్కువ ధరలో అంటే కనుక అది రోగారు జంపు. సో ఈ రోగారు జంప్ అనేది బెస్ట్ కాంబినేషన్ అని చెప్పుకోవచ్చు. లేదంటే కనుక రోగారు అనేది 400 నుంచి 500 ఎంఎల్ ఒక ఎకరానికి తీసుకొని దాంట్లో కనుక పోలీస్ అనేది ఎకరానికి 100 గ్రాములు కనుక చెప్పి కొట్టినా కానీ మీకు ఇక్కడ మంచి రిజల్ట్ అయితే కనుక కనిపించడం అయితే జరుగుతుంది. అది స్ప్రే చేసిన తర్వాత మీకు తేమ మీద లేదు అంటే ముందు అది స్ప్రే చేయండి. లేదనుకుంటే కనుక ఇప్పుడు ఇది కొంచెం తేమ మీద కనుక మీరు కొట్టుకుంటే, సో ఈ Garuda 360 అనేది మీకు ఓన్లీ కూడా బ్లాక్ త్రిప్స్కి అయితే కనుక ప్రిఫర్ చేయడం అయితే జరిగింది. సో ఈ Garuda 360 అనేది బ్లాక్ త్రిప్స్కి దాదాపు కడిగేసినట్టు వస్తుంది అని చెప్పి రైతులైతే కనుక ఫీడ్బ్యాక్ అయితే ఇవ్వడం అయితే జరిగిందంటే ఈ Garuda 360 అనేది ఓన్లీ కూడా బ్లాక్ త్రిప్స్కి మాత్రమే అత్యధికంగా ఉన్న దాంట్లో the best result అయితే కనుక ఖచ్చితంగా కనిపిస్తుంది. సో ఈ Garuda 360 మీరు గమనిస్తే గత సంవత్సరంలోనే మనకి ఇది పాపులర్ అనే పరిస్థితి అయినప్పటికీ కూడా లాస్ట్లో మాత్రమే దీన్ని ప్రిఫర్ చేసినప్పటికీ అందరి రైతులు కొట్టే పరిస్థితి అయితే కనుక ఆ టైంలో లేదు కాబట్టి కొంతమంది ఎవరైతే స్ప్రే చేసుకున్నారో వాళ్ళైతే కనుక మంచి రివ్యూ అయితే కనుక ఇవ్వడం అయితే జరిగింది. ఈ Garuda 360 అనేది ఆర్కా అగ్రిటెక్ కంపెనీ వాళ్ళది. ఇది ఒక 360 ml ఒక ఎకరానికి అయితే కనుక, అంటే 360లోనే ఇక్కడ ఉంది మీకు. అంటే ఒక ఎకరానికి కనుక మీరు గమనిస్తే ఒక 360 ml అనేది మీరు ఈ డోసేజ్ అనేది వేయాల్సి ఉంటుంది. ఈ 360 ml ఒక బకెట్లో కలుపుకొని ఇది కంప్లీట్గా బ్లాక్ త్రిప్స్ని కంట్రోల్ చేస్తే ఈ Fosmite ఇథియాన్ 50%లో ఉన్న Fosmite అనేది మీరు ఒక ఎకరానికి 400 ml చొప్పున, అంటే 350 ml నుంచి 400, అంటే 3 ఎకరాల లీటర్ నుంచి 400 ml వరకు కూడా ఒక లీటరు స్ప్రే, ఒక ఎకరానికి 400 ml కానీ లేదంటే 350 ml కానీ ఈ Fosmite ఇథియాన్ అనేది కనుక స్ప్రే చేసుకుంటే, అంటే ఇదొక బకెట్లో ఇదొక బకెట్లో కలిపితే ఇది కంప్లీట్గా ఎక్కడైతే ఇగుర్లు కాలిపోతున్నాయో సో ఆ ఎర్ర నల్లికి మాత్రమే మీకు ఈ Fosmite పనిచేస్తే ఈ త్రిప్స్కి మొత్తం కూడా ఈ Garuda 360 అయితే కనుక పనిచేయడం అయితే జరుగుతుంది. కాబట్టి ఈ రెండిటి కాంబినేషన్లో స్ప్రే చేస్తే ఒక మాదిరి తేమున్నా సరిపోని తేమున్నా కానీ సరిపోద్ది. సో కాకపోతే మీకు ఎక్కువ రిజల్ట్ కనపడాలంటే మంచి తేమ మీద స్ప్రే చేసుకోండి, చాలా బాగుంది రిజల్ట్ అయితే కనుక. సో త్రిప్స్ అధికంగా ఉన్నప్పుడు ఒక ఆయుధం లాగా వాడుకోండి. సో ఎందుకంటే ఇప్పటి వరకు కూడా మీకు కాప్ సెట్టింగ్ మీద ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా పెద్ద మందుల్ని స్ప్రే చేసుకుంటూ వస్తూ, సో ఎక్కడైతే మీకు ఉధృతంగా ఉంది కంట్రోల్ అవ్వట్లేదు అనుకున్నప్పుడు ఈ Garuda 360 Fosmite అనేది ఒక ఆయుధంలాగా మీరు ఉపయోగించుకున్నారంటే ఖచ్చితంగా కూడా అక్కడ మీకు మళ్ళీ కూడా ఒక 10 రోజుల వరకు కూడా మీ తోటని దెబ్బతినకుండా కాపాడే పరిస్థితుల్లో ఏదన్నా సేవ్ చేసింది, సో మీ తోటను కాపాడింది అంటే అది ఖచ్చితంగా కూడా ఈ Garuda 360 Fosmite కాంబినేషన్లోనే పర్ఫెక్ట్ రిజల్ట్ అయితే కనుక మీకు అయితే అందించడం అయితే జరుగుతుంది. సో దీని ఫీడ్బ్యాక్ కూడా ఉంది, సో అది కూడా మీకు అప్లోడ్ చేయడం అయితే జరుగుతుంది. ఎవరైతే ఆదోని కానీ లేదంటే కనుక మనకి కర్నూలు కానీ గద్వాలు కానీ లేదంటే రాయచూరు ఏరియాల్లో విపరీతంగా ఇబ్బందులు పడుతున్నారు. సో ఇప్పుడు వరకే మా ఏరియా వచ్చేసరికి లైట్గా ఉన్నప్పటికీ అటువైపు వచ్చేసరికి ఉధృతంగా ఉంది కాబట్టి ఫస్ట్ మీరు ఎవరైతే గద్వాల, ఆదోని, yemmiganuru, సో రాయచూరు, సో ఈ గద్వాల ఏరియాలో మొత్తం కూడా సో నంద్యాల ఈ ఏరియా ఫస్ట్ ప్రయారిటీ ఏదన్నా ఇస్తారు అంటే Garuda 360 Fosmite ఇవ్వండి. సో దాని తర్వాత తేమ లేనప్పుడు మటుకి రోగార్ జంపు కానీ రోగార్ పోలీస్ కాంబినేషన్లో కనుక ఇస్తే కనుక మీకు అన్ని రకాలుగా మీ తోటని మళ్ళీ కూడా వారం 10 రోజుల వరకు కూడా తోట చాలా క్వాలిటీగా మీకు కొనసాగి ఇప్పటి వరకు నలిపేసిన నల్లిని మొక్క ముడతని తిప్పుకొని చాలా వరకు కూడా క్వాలిటీగా రన్ అవ్వడానికి అయితే కనుక ఛాన్సెస్ ఉంటుంది. కాబట్టి సో ప్రతి ఒక్క రైతు మిత్రుడు కూడా ఈ Garuda 360 Fosmite అనేది మీకు చాలా అన్ని ఏరియాల్లో ప్రతి ఒక్కరి దగ్గర డిస్ట్రిబ్యూటర్ల దగ్గర అవైలబిలిటీ ఉంది. సో ఒకవేళ అవైలబిలిటీ లేకపోతే నేను నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి ఫోన్ చేసైనా మా ఏరియాలో ఎక్కడుందని కనుక్కోవచ్చు, లేదంటే మీరు కామెంట్ రూపంలో అయినా తెలుసుకోవచ్చు. ఇది వచ్చేసరికి మీకు ఈ రెండు కూడా మంచి కాంబినేషన్ అని చెప్పుకోవచ్చు. ఇప్పటి వరకు కూడా నౌన్ టెక్నికల్స్లో ఎక్కడ కూడా మీకు ఇప్పుడే చూపించాను, షెన్వాను కీఫ్ని కొట్టినప్పటికీ కూడా మనకి కొట్టి కూడా మనకి మొన్న కొట్టారంటే సో ఈ రోజుకి ఖచ్చితంగా కూడా ఎంతో కొంత తగ్గి ఉండాలి. కానీ ఇక్కడ ఎక్కడా కూడా ఆ రకంగా మనకి అంత ఉధృతంగానే కనిపిస్తున్నాయి అంటే ఖచ్చితంగా కూడా ఏదో క్లిష్టమైన పరిస్థితులకి వెళ్తుందని చెప్పి తోటనైతే గమనించుకోవచ్చు. మళ్ళీ కూడా 2-3 రోజుల తర్వాత మళ్ళీ కూడా ఫీడ్బ్యాక్ అయితే దాన్ని ఫీడ్బ్యాక్ కూడా అందించడం అయితే జరుగుతుంది. కాబట్టి సో వాటికంటే కూడా మీకు బెటర్గా మీకైతే కనుక ఈ Garuda 360 Fosmite అనేది బెస్ట్ రిజల్ట్ వస్తుంది. కాబట్టి ఇప్పుడే ఇమ్మీడియట్గా మీరైతే కనుక తెచ్చుకొని మీరు స్ప్రే చేయడానికి అయితే కనుక ప్రయారిటీ ఇవ్వండి. 100% మీరు బెటర్ రిజల్ట్ బెటర్ క్వాలిటీతో మీ తోటనైతే కనుక కొనసాగడం అయితే కనుక జరుగుతుంది.
ముందు మామూలు మందులు కొట్టిన తర్వాత ఏమైందంటే ఇంకా దాని పేరు నాకు తెలియదన్న, చదువుకున్నాను కదా. మామూలు మందులు కొట్టినా నువ్వు ఫస్ట్ రకెళ్ళి కూడా చెప్పినావు, ఏది చెప్పినావు అంటే ఆర్ఏ చెప్తున్నావు, ఇంకా జీనేత్ర ప్రో నక్షత్ర ప్లస్ చెప్తున్నావు. అయితే అది వాడినా, జీనేత్ర ప్రో నక్షత్ర ప్లస్ వాడినాక కొంచెం మంచిగా రిజల్ట్ వచ్చింది. ఆ రిజల్ట్ వచ్చిన తర్వాత ఇంకా దీన్ని అటువంటి మంది ఇంకా మంచిది చెప్పిండే బాగుండే అన్న అనుకొని యూట్యూబ్లో ఎంకులాడతా ఎంకులాడతా ఇది గరుడ 6, అది ఇంకోటి అదో ఫాస్మేటో అది ఉంది చూడన్న, అది ఫోటోలు కూడా పెట్టినా,
Garuda 360 Fosmite.
అది చెప్పినావు. చెప్పిన వెంబడినే ఇమ్మీడియట్లో పోయి గద్వాల్లో ఆయన దగ్గర అడిగితే ఉంది అబ్బా నీ కమల్ మంది అని. ఇంకా అదొకటి కొట్టినా, ఇంకొకటి కూడా ఇది చెప్పినావు ఏదైనా మన ఎక్స్పోనా కానీ ఇది Garuda 360 అది నేను చెప్పింది కొట్టినానా, అది ఏమైందంటే సాయంత్రం కొట్టి పొద్దుగాల చూస్తే ఏదో మన దుమ్ము వాడినోడు మన అంతా ఇట్లా ముఖం కడుక్కొని కొద్దిగా శుభ్రంగా ఎట్లా అవుతాడో అట్లా అయిపోయింది తోట.
హ్మ్. <laughs>
పురుగు, పూతల పురుగు కూడా, నా పూతల పురుగు కూడా తగ్గింది. ఒక 7-8 ఉన్న కాడ 2-3 కనబడుతున్నాయి నాకు పూతలలో కూడా.
హ్మ్. హ్మ్.
ఆకులు కూడా కొద్దిగా ఒక 4 రోజులకి కొంచెం తేడాగా అయిపోతుంది చేను.
హ్మ్.
మళ్ళీ దాని వెంబటినే ఇది మన ఎక్స్పోనస్ కొట్టేసిన.
ఎక్స్‌పోనస్ కొట్టారు. ఓకే. ఓకే. ఇప్పుడు తెల్లదోమకు కూడా ఎయ్యండి ఈసారి ఇప్పుడు దాంట్లో ఈసారి స్ప్రేలో.
ఇంకా
హ్మ్.
అవునా, తెల్లదోమ కూడా ఒకటి ఇచ్చిండు, మందు ఇచ్చిండు, దోమ కూడా వేసుకో అని ఇచ్చిండు.
హ్మ్. హుహు. ఇప్పుడు మీకు అది కొట్టిన తర్వాత ఎన్ని రోజులకి గ్యాప్ తర్వాత మీరు మళ్ళీ మామూలు మందు కొట్టారు? వేరే మందు.
అది కొట్టిన ఎంబడ ఒక 4 దినాలకి ఆయన ఏం చెప్పిండంటే ఎంబడెంబడ కొట్టుకోనండి, ఎందుకంటే ఇప్పుడు నల్ల తామర అది ఎర్ర నల్ల ఎక్కువ అటాచ్ అయింది, ఎంబడెంబడ కొట్టుకో 4 రోజులకు ఒకసారి అన్నాడు.
హ్మ్.
మంచిగా
హ్మ్.
తడిపెట్టి మళ్ళీ వెంటనే ఎక్స్పోనస్ కొట్టేసిన.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకా ఇంకా మంచిగా
ఇప్పుడేంటి రిజల్ట్ మొత్తం ఈ 2 స్ప్రేలతో?
అన్న, బ్రహ్మాండంగా ఉందన్న. ఆ 2 స్ప్రేలు ఒకటి, ఇంకా ఇది జీనేత్ర 4 నక్షత్ర ప్లస్ కానీ యారియర్ కానీ ఇవి ఉండవలసిన మందులు అన్న.
హ్మ్. హ్మ్.
కరెక్ట్గానే ఇక్కడ మనకు సరైన మందులు గద్వాల్లో కానీ ఎవరినన్నా సెటిల్ చేసి పెడితే ఈ మందులు కొట్టుకుంటే ఎలాంటి టెన్షన్ లేదు అన్న.
హ్మ్. హ్మ్.
వీళ్ళు నువ్వు ఏదో చెప్తుంటావు యూట్యూబ్లో తిక్క తిక్క మందులు ఇస్తారు, ఒక ఎందుకు ఖర్చులు పెట్టుకుంటారని.
హ్మ్. హ్మ్. హ్మ్.
అన్ని వాళ్ళు తిక్క తిక్క మందులు ఇస్తారు కొన్ని, కానీ అవి కొట్టినప్పుడు కూడా ఏమన్నది చేను అట్లనే ఉంటుంది.
హ్మ్. ఇప్పుడు Garuda 360 కొట్టేటప్పుడు బ్లాక్ త్రిప్స్, రెడ్ మైట్ కూడా ఉందండి. ఎర్రనల్లి కూడా ఉంది. ఏమన్నా చూసారా ఫోన్ మీద దులిపితే పడేటట్టుగాని అట్లా?
అవునన్నా, ఎర్రనల్లి కూడా ఉండే.
హ్మ్.
అంత ఆకులలో ఎట్లా చేసిందంటే అది మొత్తం మన ఇట్లా పైకి కిందికి మొత్తం అంత గతుకులు గతుకులు చేసేసింది, అంత నీట్గా ఉన్న చేను.
హ్మ్.
ఇది కొట్టంగానే మొత్తం తక్కువ అయిపోయింది. ఫోన్ పెట్టి దులిపితే 7 1 2 పడుతుంది.
హ్మ్. అదివరకు బాగా పడేయి.
అది వరకు ఫుల్ వచ్చేసింది.
హ్మ్.
నేను అనుకున్నా నాకు దేవుడు అప్పుడేం అట్లా వర్షం అట్లా చేసే ఇప్పుడేం ఇట్లా, నాకు ఇంకేది ఇంకా ఊక ఏం చేయాలనో అర్థం కాకపోయింది ఇంకా నాకు.
హ్మ్. హ్మ్.
ఇది కొత్తగా చెప్పంగానే నేను మళ్ళీ ఉరికిపోయి ఆయనకి ఫోన్ చేసి అడిగితే ఉందన్నాడు, వెళ్ళిన కొట్టుకున్నా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మళ్ళీ కూడా తెచ్చుకున్నా దాన్ని.
అవునా? <chuckles> ఆ! ఇంకో 10 రోజులు ఆగి కొట్టండి. హ్మ్.
టైం అయిందన్న, అప్పుడు ఇంతవరకు కొట్టిన మందుకు టైం అయిపోయింది. ఇప్పుడు ఈ మందు కట్టలు ఒకటి వేసుకున్నాను అనుకో చేనులో, ఇంకా కొట్టడమే ఉంటుంది ఇంకా నాకు.
హ్మ్. హ్మ్. అంతేనా? <chuckles> సరే.
చెప్పన్నా, బాగా పనిచేసిందన్నా?
అన్నా అన్నా బాగున్నావా అన్నా?
బాగా అన్నా.
అన్నా ఇది Garuda 360 బాగా రిజల్ట్ ఉంది చూడండి.
బాగా రిజల్ట్ ఉందా?
మోంటే ఓడే జంప్ కన్నా బాగుందన్నా.
మోండెడ్ జంప్ కానీ బాగుందా అన్న? ఎట్లా ఏమేమి పోయింది అన్న? ఏమేమి పోయింది?
అదే కాపులో పేను, మా దండిగా ఉందన్నా, మామూలు లైట్ ఏడో ఒకటి ఉంది, అది మామూలుగా కామను, చాలా బాగా పనిచేసిందన్నా.
బాగా పనిచేసి జీనస్ ప్రాక్టీస్ ప్రైస్ కొట్టావు అది ఉన్నా?
జీనియస్ ప్రో నక్షత్ర కొట్టినాక ఒకసారి ఇది కంపెనీ కొట్టింటానా, ఇది దాని పేరు ఏదో ఉందన్నా, లార్గో కొట్టింటే అది కొట్టిన తర్వాత 5 రోజులకి ఇది Garuda 360 కొట్టినాను, బ్రహ్మాండంగా ఉంది రిజల్ట్.
ఓకే ఓకే మన వాళ్ళు.
సో ప్రతి ఒక్క రైతు కూడా ఒకటి గమనించుకోండి, త్రిప్స్ అనేది మనం కంట్రోల్ చేయాలంటే 100% మనం తేమని ఎంత బాగా అయితే మెయింటైన్ చేయగలుగుతాము. సో ఎక్కడా కూడా తోటలో బెట్ట లేకుండా సో క్వాలిటీ మన తేమని మెయింటైన్ చేస్తే దాదాపు 40 నుంచి 50% ఒక తేమ వల్లే మాత్రమే ఆ త్రిప్స్ అనేది ఉధృతి పెంచకుండా ఉండే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి మీరు స్ప్రే చేసే మందులు కూడా కొంచెం ఈ ఫ్లవరింగ్లో కూడా తగిలే విధంగా స్ప్రే చేయగలిగితే, అంటే మనకి ఏంటి అంటే చాలామంది నీళ్లు కొట్టేసి కారిపోయినట్టు పెడతారు. సో అలా కాకుండా కొంచెం తొవ్వరలాగా తొవ్వర ఎక్కువ బాగా వచ్చే విధంగా గనక స్ప్రే చేసుకుంటూ మీరు గనక వెళ్తే మాత్రమే మంచి రిజల్ట్ అయితే గనక ఖచ్చితంగా చూస్తారు. అలాంటి జాగ్రత్తలు మీకు కనపడకుండా చాలా ఉంటాయి. దాంతోపాటు బ్లూ కలర్లో ఉన్న బోర్డ్స్ కానీ, లేదంటే కనుక బ్లూ కలర్లో ఉన్న అట్ల కానీ, లేదంటే బ్లూ కలర్లో ఉన్న గోతాలకి కనుక మీరు గ్రీజ్ లాంటిది పోసుకొని అక్కడక్కడ గుచ్చుకుంటే ఈ టైంలో, సో ఇప్పుడు ఎంతైతే సన్ రైజ్ సన్సెట్ అవుతుందో సో ఆ టైంలో, సో సూర్యుడు అస్తమించేటప్పుడు మీరు ఆ బ్లూ కలర్తో ఒకటి గ్రీజ్ పూసుకొని ఒక డబ్బాకి, సో ఈ టైంలో సో మీరు గమనిస్తే ఈ బాటిల్ మూత కలర్లో కనుక గమనిస్తే సో దానికి గ్రీజ్ పూసినా కానీ వచ్చి అట్రాక్ట్ అవుతూ ఉంటాయి. సో ఆ రకంగా కూడా మీరు త్వరగా మీరు కంట్రోల్ చేసుకునే విధానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇప్పటి వరకు కూడా అనేక రకాల కారణాల చేత చాలా వరకు కూడా మనకి ఫ్లవరింగ్ అనేది డ్రాప్ అవుతూ ఉంది. ఈ త్రిప్స్ ఎక్కువగా అయినప్పుడు కూడా మీకు ఫ్లవరింగ్ అనేది సెట్ అవ్వదు. సో వాటిని కంట్రోల్ చేసిన తర్వాత మాత్రమే మనకి తోట అనేది క్వాలిటీగా కొనసాగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి సో నీరు తేమ అనేది చాలా పర్ఫెక్ట్గా మెయింటైన్ చేయగలిగితే, సో ఎక్కువ డ్రై అవనివ్వద్దు. సో ఈ డ్రై అయితే ఏమవుతుందంటే దాని ఎగ్స్ మళ్ళీ కూడా పిల్లల్ని మనకి ప్రేరేపించడానికి ఎక్కువ తీసుకురావడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. సో ఎప్పుడు కూడా మీ తోట అనేది బాగా కూల్గా మెయింటైన్ చేయండి. 100% మీరు 40 నుంచి 50% వరకు కూడా పెస్ట్ని కంట్రోల్ చేసేది ఏంటి అంటే మన భూమి ఎంతైతే తేమగా మెయింటైన్ చేయగలుగుతామో అప్పుడు మాత్రమే. సో దాంతోపాటు మనం ఈ బోర్డ్స్ను కూడా మీరు పెంచుకుంటూ ఉండాలి. బోర్డ్స్ కాకపోతే ఏదన్నా ఈ బ్లూ కలర్లో ఉన్న పట్టా లాంటిది తీసుకొని దానికి గ్రీజ్ లాంటిది పూసుకొని ధరలు మొత్తం కూడా కవర్ అయ్యే విధంగా కనుక మీరు ఎక్కువ హైట్లో పెట్టుకుంటే కనుక ఖచ్చితంగా కూడా మళ్ళీ కూడా ఇక్కడ మనం సక్సెస్ అయ్యే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. సో ఈ రెండు రకాలుగా మనం అయితే కంట్రోల్ చేసుకొని మన పూతని కాయగా మార్చుకోవడానికి అవకాశం ఉంటుంది తప్ప, సో అంతేగాని మనం పూతలో పూతలో ఉంచితే అవి పూత కూడా కలర్ మారిపోద్ది. సో మనకి లైట్ రెడ్డిష్ కలర్లోకి వచ్చి ఆ పూత అనేది డ్రాప్ అవుతూ ఉంటుంది. సో పూత వచ్చినా కానీ మనకి కాయ అనేది చిన్న కాయగా అయిపోయి ఉండే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే దీని ప్రభావం ఏంటంటే పూతలో ఉండడం వల్ల దాంట్లో ఉన్న పిప్పొడి మొత్తం కూడా రాలిపేస్తూ ఉంటుంది. సో దానివల్ల ఫ్లవరింగ్ అనేది కంప్లీట్గా డ్రాప్ అవుతుంది. మెయిల్ ఫీమేల్ అనేది అంటే పైన ఉన్న మెయిల్ అనేది సరిగా ఫీమేల్తో మనకి అటాచ్ అవ్వలేకపోవడం వల్ల సో ఇక్కడ మళ్ళీ కూడా ఫ్లవర్ డ్రాప్ అయ్యే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. సో చాలామంది మీరు అడుగుతూ ఉంటారు, సో ఫ్లవర్ అంటే మెయిల్ ఫీమేల్ ఎట్లా తెలుస్తుంది అన్న అని చెప్పి చాలామంది అడుగుతున్నారు. చిన్న క్లారిటీ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఈ ఫ్లవర్ ఉంది కదండి, సో ఈ ఫ్లవరింగ్ అనేది సో ఎప్పుడైతే మనకి ఫ్లవరింగ్ వచ్చిందో సో ఇక్కడ ఏదైతే మనకి ఒక గుండులాగా ఉంది చూడండి లోపల, సో అదేంటిది అంటే ఫీమేల్. సో ఈ మెయిల్, సో ఈ పూత ఉండి సో ఈ పిప్పుడులాగా ఉండి సో పై లాగితే వచ్చేదాన్ని ఏంటంటే మెయిల్గా మనం అయితే కనుక కన్సిడర్ చేసుకుంటారు. సో అందుకని ఇది మనకి దీనికి కలిసింది అనుకోండి, సో ఇదేమవుతుంది, ఇది మనకి ఫీమేల్ కాయ ఫ్రూట్గా డెవలప్ అవుద్ది అనమాట. సో మెయిల్ ఈ తెల్లగా ఉండి పైన ఇది ఉండేది మెయిల్, సో ఈ తొడానికి ఉండేది ఫీమేల్. ఓకేనా, తొడలో నుంచి సన్నగా దారంలాగా వస్తుంది కదా, సో అది ఫీమేల్ అనమాట. సో అందుకని ఈ రెండిటి వల్ల ఈ రెండు ఏది లేకపోయినా కానీ ఖచ్చితంగా కూడా కాయ అనేది సరిగా డెవలప్ అవ్వదు, ఫ్రూట్ అనేది డెవలప్ అవ్వదు. సో దానివల్ల రైతు నష్టపోకుండా ఉండే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి కొంచెం జాగ్రత్త తీసుకోండి. సో దీని గురించి నేను కూడా ఇంకొక వీడియోలో కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అందించడం అయితే జరుగుతుంది. సో మరొక మంచి వీడియోతో మంచి కంటెంట్తో మీ ముందుకు రావాలంటే ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. సో మనం ఏది చెప్పినా కానీ 100% ఫీడ్బ్యాక్ అయితే బాగుంటుంది. రివ్యూ బాగున్న తర్వాత మాత్రమే ఆ మందుని అయితే ప్రిఫర్ చేయడం అయితే జరుగుతుంది. ఎందుకంటే సో ఈరోజు ఇంతమంది రైతులు ఫాలోఅప్ చేస్తున్నారంటే 100% నా మీద ఉన్న నమ్మకం. సో ఎక్కడికి వెళ్ళినా కానీ మంచి ఫీడ్బ్యాక్ ఇస్తున్నారంటే కారణం ఏంటి అంటే సో దానికి నేను చేసే కష్టాన్ని కానీ లేదంటే కనుక హార్డ్ వర్క్ కానీ డిఫరెంట్ కాంబినేషన్లు కానీ సో ఏది దాంట్లో వెళ్తే బెటర్ రిజల్ట్ ఉంటుంది అనేది అవగాహన చేసుకొని దాని ఫీడ్బ్యాక్ చూసుకొని ప్రతిదీ కూడా మీ ముందుకి ఎంతో కష్టపడి తీసుకొస్తున్న అల్లా టప్పాగా తీసుకురావట్లేదు. అది ప్రతి ఒక్క రైతు కూడా గమనించుకోవచ్చు. సో ఈ Garuda 360 కూడా 100% మీకు Fosmite కాంబినేషన్లో కొడితే చాలా బాగా రిజల్ట్ ఉంది. ఇంకా ఫర్దర్గా ఇంకేమన్నా డిఫరెంట్ కాంబినేషన్లో కూడా ట్రై చేసి ఎలా ఏ రకంగా ఫీడ్బ్యాక్ ఉంది అంటే దాని తగ్గట్టు నాకు కళ్ళకి కనపడాలి. సో మందు కొట్టామంటే అంతేలే కానీ కొట్టి పనిచేసిందో పని చేయలేదో తెలియని మందులైతే కనుక ఎట్టి పరిస్థితుల్లో కమల్ అనేవాడు చెప్పడు. కాబట్టి మరొక మంచి వీడియోతో మంచి కంటెంట్తో రావాలంటే ప్రతి ఒక్క రైతు 100% మీకు ఈ వీడియో నచ్చినా నచ్చకపోయినా ఒక లైక్ చేసి సపోర్ట్ చేస్తే మళ్ళీ కూడా మంచి కంటెంట్తో ఉన్న వీడియో మీ ముందుకు తీసుకొచ్చే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి జై జవాన్, జై కిసాన్.